హలో అండి అందరికీ. చూడండి, ముందుగా నేనైతే క్యాప్సికమ్ తీసుకున్నాను. క్యాప్సికమ్ని వాటర్లో వేసి మంచిగా కడగాలి. ముందుగా ఇలా రాసి రాసి కడిగి వేరే ఒక బౌల్లో తీసుకుంటాను. నేనైతే క్యాప్సికమ్ ముద్ద కర్రీ చేస్తున్నానండి. మనం ముద్ద వంకాయ కర్రీ ఎలా చేస్తామో ఇది కూడా అలాగే, కాకపోతే ఇది ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ క్యాప్సికమ్ని ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేయాలి. చూసారు కదా, అన్నీ ఇలాగే కట్ చేసి పక్కకు పెట్టేసేయాలి ముందుగా. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులో వేయించిన గుప్పెడు పల్లీలు వేస్తున్నాను. అలాగే గుప్పడి నువ్వులు కూడా వేయించాను, అవి కూడా వేస్తున్నాను. అలాగే అర స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్ర అది కూడా వేయించి వేసాను. అలాగే పచ్చిమిర్చిలు ఐదారు వేయించినవి, మసాలా దినుసులు, లవంగాలు, దాల్చిన, విలాచి, మిరియాలు, బిర్యానీ పువ్వు, అలాగే ఒక ఉల్లిగడ్డ కట్ చేసి వేసాను. అలాగే ఒక టమాటా కూడా కట్ చేసి వేసాను. కొద్దిగా కరివేపాకు, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ మిర్చి పౌడరు, అర స్పూన్ సాల్ట్, ఐదారు రెబ్బలు చింతపండు నానబెట్టి వేస్తున్నాను. అలాగే అర స్పూన్ గరం మసాలా, ఒక టీ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మిక్సీ జార్కి ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ చేయాలి, మెత్తగా పేస్ట్ చేయాలి. చూడండి, ఇలా అయితే పేస్ట్ చేశాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టిన క్యాప్సికంలో ఈ పేస్ట్నంతా నింపేసేయాలి. చేయితో ఇలా మంచిగా నింపాలి. మనము ఇలా అన్ని మసాలాలు వేసి ఇలా క్యాప్సికమ్ కర్రీ చేసామంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ముద్ద కర్రీ చేస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నింపడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇండక్షన్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టాను, వేడైంది. రెండు పావుల ఆయిల్ వేస్తున్నాను. అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసాను. అలాగే రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసాను. అలాగే కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డలు కొద్దిగా దూరగా వేయించాలి. ఇలా కలిపిన తర్వాత పుదీనా, కరివేపాకు, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అన్నీ ఒకసారి అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేస్తున్నాను. అది కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా కలిపి మనం ఇప్పుడు అంతా నింపి పెట్టిన క్యాప్సికమ్ని మొత్తంగా ఇందులో వేసేస్తున్నాను.
వేసి మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేస్తాను. ఫైవ్ మినిట్స్ అయింది, మూత తీస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే ఆయిల్లో ఫ్రై అయ్యి మెత్తగా కూడా అయినవి. ఒక్కసారి మంచిగా కలిపి మిగిలిపోయిన ఇంకా పేస్ట్ ఉంది కదా మిక్సీ జార్లో, అది మొత్తంగా వేసేస్తానండి. ఎందుకంటే మనకు కలుపుకోవడానికి గ్రేవీ చాలా బాగుంటుంది. గ్రేవీ అయితే మొత్తంగా వేసేసాను. కొద్దిగా మిక్సీ జార్కు అంతా ఉండిపోయింది, దాన్ని కూడా కడిగి ఇందులోనే వేసేస్తాను. ఇప్పుడైతే పల్చగా అవుతుంది, ఉడికి కూడా మంచిగా క్యాప్సికమ్కి ఇంకా మంచిగా పడుతుంది. ఉడికి కూడా చాలా టేస్టీగా అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడికించాలి. చూడండి, ఇప్పుడైతే మంచిగా ఉడికింది. సాల్ట్ తక్కువగా ఉందండి, సాల్ట్ వేస్తున్నాను అర స్పూన్. అర స్పూన్ సాల్ట్ వేసి అలాగే అర స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. అలాగే కట్ చేసి పెట్టిన కొత్తిమీర కూడా వేసి అంతా కలిసేలాగా ఒకసారి ఇలా మంచిగా కలపాలి. కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి ఉడికించాలి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉందండి. రెడీ అండి క్యాప్సికం ముద్ద కర్రీ. ఎంతో ఇష్టంగా తింటారు. నోరు రుచి లేనప్పుడు కూడా నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. చపాతీ, అన్నం, రొట్టి దేనికైనా సరే అండి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కర్రీ ఎలా ఉందనేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.